ఇప్పుడు ప్రజెంట్ మీ ముందున్న విజన్ ఏంటి, ఏం చెప్తారు ప్రజలకి?
తెనాలికి ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉందండి. Amaravati రాజధానిగా మరొక్కసారి మనం నిర్మాణం చేసుకోవడం ప్రారంభించాలి.
ఓకే ఓకే.
దానికోసమే Chandrababu నాయుడు గారి విజన్, Pawan Kalyan గారి పట్టుదల, మన ప్రాంతానికి వాళ్ళు చేసిన త్యాగాల్ని మనం మర్చిపోకూడదు ఆ రైతుల్ని. అందులో భాగంగా సిఆర్డీలో ఉన్న పరిధిలో ఉన్న అన్ని పట్టణాలు, గ్రామాలు మంచి ప్రణాళికతోటి మనం అభివృద్ధి చేసుకోవాలి. మనం ఇతర రాష్ట్రాలతో పోటీ పడాలి. ఈరోజు కూడా నాకు ఇద్దరు మా చిన్న వయసులో ఉన్న మహిళలు కనపడి, మేము బెంగళూరులోనూ హైదరాబాద్లోనూ పనిచేస్తున్నాం, తిరిగి మా ఊరికి వచ్చి మేము పనిచేయాలని కోరుకుంటున్నాం, రేపటి రోజున మీకు మేము ఓటేస్తాం కానీ మీరు సాఫ్ట్వేర్ ఏమైనా తీసుకురండి ఇండస్ట్రీ అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
ఇక్కడ తన ఓకే.
అంటే నిజంగా వలసలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉండకూడదు, తిరిగి రావాలి, మన తల్లిదండ్రులు నివసించాలి, మన ప్రాంతంలో మనం నివసించాలి అనే తపన యువతలు వస్తున్నప్పుడు అది మన బాధ్యతగా మనం తీసుకుని ప్రభుత్వంలో మనం నిలబెట్టాలి.
ఎస్, అది ప్రజల్లో ఉన్న హృదయంలో ఉన్నటువంటి బాధ, అది బాధ.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల వరకు చాలామంది అమెరికాకి వెళ్ళిపోయారు.
అవును.
ఈ పది సంవత్సరాల్లో ఎక్కువ అమెరికాకి వెళ్ళినా కూడా చాలామంది హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళిపోతున్నారు ఉద్యోగాల కోసం, సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం. అది మారాలి, రావాలి డెఫినెట్గా,
ఓకే, ఇక్కడే రావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితేనే అది భవిష్యత్తుకు మంచిది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కదండి.
ఓకే
ఎందుకంటే ఆ ఫౌండేషన్ వేసిందే మనం, తెలుగు జాతి గర్వపడే విధంగా మనం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ఆ స్థాయికి తీసుకెళ్ళాం.
ఓకే, సరే. మొత్తం విస్తరించాం కానీ ఇక్కడ లేకుండా చేసాం, అందరూ అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి.
వాస్తవం.
ఓకే, Janasena పార్టీ సింబల్ వివాదం ఏంటి మనోహర్ గారు? అంటే చాలా ఆశ్చర్యకరంగా జరుగుతూ ఉంది. సింబల్ తోటి వివాదానికి కొన్ని ప్రణాళికలు జరిగినాయి, తర్వాత సింబల్ బదులు మళ్ళీ బకెట్ తీసుకొచ్చిన వివాదం జరిగింది. Pawan Kalyan గారి పేరు మీద ఇంకో Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు, మనోహర్ గారి మీద ఇంకో మనోహర్ గారు పోటీ చేస్తున్నారు. ఏంటి ఈ ప్రణాళిక, దీని వెనక ఉన్నటువంటి స్కెచ్ ఏంటి, కుట్రలు ఏంటి?
అంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారని తెలిసిపోయి ఎన్నికల్లో ఎట్లాగో ఓటమికి సిద్ధం అవ్వాలి, సిద్ధం సిద్ధం అంటే ఎన్నికల్లో ఓటమికి సిద్ధం అవ్వాలి.
ఓకే, ఓ మేమంతా సిద్ధం గెలుపుకి కాదా?
YSRCP గెలుపు కాదు, ఓటమికి సిద్ధం అవ్వాలి.
ఓహో,
ఆ ఓటమికి సిద్ధం అవుతున్న తరుణంలో ఏదో విధంగా కుట్రపూరితంగా ఇట్లా టెక్నికల్ రీజన్స్ తోటి ఇబ్బంది పెట్టాలి అభ్యర్థులని, ఇట్లా మూర్ఖంగా ఆలోచించే ఆలోచన చాలా గతం గతంలో ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఎక్కువ ఉండేటప్పుడు ఇవన్నీ జరిగేవి.
ఓకే.
ఈ రోజుల్లో ఎప్పుడు ఇటువంటి ఆలోచనలు ఎవరికీ లేవు.
లేవు.
ఏదైనా ధైర్యంగా ఫైట్ చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. మన మేనిఫెస్టో ఏంటి, మన ప్రణాళిక ఏంటి, మనం ఏం చెప్పబోతున్నాం, ఎందుకు నీకు ఓటేయాలి, ఈ ఇష్యూస్ మీద మన ప్రజల్లో మాట్లాడాలి. అంతేగాని మీరు కామా పెట్టారా, ఫుల్ స్టాప్ పెట్టారా, ఎక్కడ మీరు పొరపాటు చేశారు, నామినేషన్ పేపర్లో వెతకడం భూతద్దంతో, అదేవిధంగా సింబల్స్ కావాలని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకో పార్టీని తీసుకొచ్చి వాళ్ళకు సింబల్ అలాట్ చేయించి పేర్లు కూడా వెతుకుంటూ వెతుకుంటూ అభ్యర్థుల పేర్లు తీసుకొచ్చి అదేవిధంగా అభ్యర్థుల పేర్లు పెట్టాలని ఇంత ఇంత అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి Vamsi గారు, ఐదు సంవత్సరాలు ఈ వ్యక్తి ఎంత సమయం వృధా చేసి ఉంటాడో.
అలా చేయటం, ఓకే.
పరిపాలన చేతగాక ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసి సమయం కేటాయించింది దేనికోసం అంటే ఇటువంటి మూర్ఖమైన ఆలోచనల కోసం. అంటే మన రాష్ట్రం ఏమైపోయిందో ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో మీరు ధైర్యంగా పోటీ చేయండి, ప్రజలు ఎన్నుకుంటారు కదా.
అంటే అంటే వ్యూహం అంటే ఇక్కడ మీ ఒక్క పేరులోనే ఎన్ మనోహర్ గారు దొరికినట్లేరు, ఈ ఎం ఎం మనోహర్ గారు దొరికినట్టు, ఎన్ మనోహర్ దొరకలేదు, మిగిలిన దగ్గర అందరి దగ్గర దొరికినట్టు.
ఎం మనోహర్ దొరికాడు.
అంటే దీని వలన అంటే సింబల్ అంటే కామన్ సింబల్ తీసుకురావటం వలన అంటే దానివల్ల నష్టం జరిగే అవకాశం ఉందా? ఓటు ఏమన్నా ఇండిపెండెంట్గా అభ్యర్థులు పడేటువంటి అవకాశం ఉందా?
నాకు తెలిసినంత ప్రజలు బాగా చైతన్య చైతన్యం చెందిన వ్యక్తులేనండి. ఇది కేవలం అలజడి సృష్టించడానికి చాలా మీడియా సంస్థలు వాళ్ళ చేతిలోకి వచ్చేసినాయి కాబట్టి ఇది ఇప్పుడు కాదు, నెల రోజుల నుంచి ఇదే ఎక్సర్సైజ్ నడుపుతున్నారు వాళ్ళు.
ఓకే. అవును, ఇది ఎక్సర్సైజ్ జరుగుతుంది. అవును
Janasena symbol వెళ్ళిపోయింది, Janasena గ్లాస్ సింబలే లేదని చెప్పి మొదలు మొదలు మొదలుపెట్టారు.
అవును అవును అసలు అసలు సింబలే లేదన్నారు, అసలు సింబల్ వేరే పార్టీకి వెళ్ళింది అన్నారు.
సింబలే లేదన్నారు. సో ఇది కావాలనే అలజడి సృష్టించి ప్రజల మైండ్లో కన్ఫ్యూజన్ తీసుకొచ్చి ఏదో విధంగా ఓటర్ని ప్రభావితం చేయడానికి చేస్తున్న కుట్ర.
ఓ
మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏంటంటే, దయచేసి మీరు సింబల్ విషయంలో ఆలోచించండి, ఇది ఓటర్ని కన్ఫ్యూజ్ చేయడానికి కోసం చేస్తున్నారు.
ఓకే.
నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో Janasena పార్టీ అభ్యర్థి పార్లమెంట్గా పోటీ చేస్తున్నప్పుడు అక్కడ ఏడు సెగ్మెంట్లో ఒకే ఒక సెగ్మెంట్లో Janasena పార్టీ అసెంబ్లీకి పోటీ చేస్తున్నాం.
అవును.
మరి ఆరు సెగ్మెంట్లో మీరు సింబల్ వేరే వాళ్ళు కేటాయించే విధంగా మీరు కుట్రపూరితంగా చేస్తే ఏ విధంగా మేము క్యాంపెయిన్ చేస్తాం?
అంటే పార్లమెంటుకు సంబంధించి జరిగేటువంటి అన్యాయం జరిగేది కదా.
అంతే కదండి, అంతే కదా.
అంటే ఒక పార్లమెంటు పరిధిలో కలిసి ఉమ్మడిగా చేస్తున్నప్పుడు ఒక దగ్గర సింబల్ ఉంటే మిగిలిన దగ్గర సింబల్ ఉండకూడదు.
ఇప్పుడు మోడీ గారు రేపు వస్తారు, ఉమ్మడిగానే మేము సింబల్ పట్టుకుంటాం.
ఓకే.
Pawan Kalyan గారు ప్రచారం చేస్తున్నప్పుడు గ్లాస్ సింబల్ పట్టుకుంటారు. మరి మీరు కావాలని కుట్రపూరితంగా ఒక అభ్యర్థిని పెట్టించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సింబల్కి దగ్గర ఉండేటట్టు ఇంకో సింబల్ పట్టుకొచ్చారు. రెండోది ఏంటంటే సింబలే కోరుతున్నారు. ఇప్పుడు ఇవాళ సాయంత్రం నుంచి మొదలైంది ఆ తతంగం, కావాలని చేస్తుంది ఇది
సింబలే కోరుతారు. అవును. ఏంటి దానివలన దాని వెనక ఉన్న కుట్ర ఏంటి?
డిస్టర్బెన్స్.
ఓకే.
బేసికల్గా ఇతను ఫస్ట్ డే నుంచి కూడా, ఈయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా డిస్రప్టివ్ Politics చేశాడు తప్ప కన్స్ట్రక్టివ్ Politics చేయలేదు చేయలేదు. అందుకని ఇంత నష్టపోయాం మనం.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ని మరొకసారి మనం పట్టాల మీద పెట్టి నడపాలంటే ఎంతో శ్రమ పడాలి, ఎంతో దూరదృష్టితో కష్టపడి మనం పనిచేయాలి తప్ప మూర్ఖమైన ఆలోచనలు, వీళ్ళ ప్రవర్తన, పరిపాలన చేతగాక నాశనం జరిగింది మన మన సమాజానికి.